మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా మన రాష్ట్రంలో కొన్ని లక్షల మందికి విపరీతంగా phonecalls వస్తున్నాయి. అయితే ఆ phonecalls ఎవరు చేపిస్తున్నారు అనేది ప్రజెంట్ ఇప్పుడు కూడా మన దగ్గర ఆధారాలు లేవు, ఎవరు కూడా దాన్ని కనిపెట్టలేకపోయారు. అయితే మనం ఏ వర్క్లో ఉన్నా సరే, ఎంత బిజీగా ఉన్నా సరే ఆ కొత్త నెంబర్ నుంచి అయితే ఫోన్లు వస్తూనే ఉన్నాయి. అయితే చాలామంది ఏదైనా వర్క్లో బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయరు, కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతారు. మరి కొంతమంది కొత్త నెంబర్ కదా అసలు ఎందుకు లిఫ్ట్ చేయడం అని చెప్పి ఆలోచించి ఆ ఫోన్ పక్కా పెట్టేస్తారు. అయితే మనం ఆ ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే ఫస్ట్ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా పరిపాలన మీకు నచ్చిందా నచ్చలేదా, నచ్చితే ఒకటో నక్కండి అంటారు, ఒకటో నెంబర్ నక్కమంటాడు. మళ్ళీ మీ నియోజకవర్గం ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉంటున్నాడా, మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాడా లేదా, చేస్తే రెండు నక్కండి అంటాడు. లేదు కూటమి ప్రభుత్వం పరిపాలన మీకు నచ్చట్లేదా, ఎమ్మెల్యే గారి పనితీరు మీకు నచ్చలేదా, అయితే మూడు నక్కండి అంటాడు. అయితే చాలామంది అసలు ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులను బట్టి కొత్త నెంబర్ లిఫ్ట్ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు ఎక్కువయ్యారు కాబట్టి బహుశా కొత్త నెంబర్ ఎవరు లిఫ్ట్ చేయరు. ఒకవేళ మన వాళ్ళు కొత్త నెంబర్ అని చెప్పి లిఫ్ట్ చేయకపోయినా సరే ఈరోజు ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని చెప్పి రేపు కూడా చేస్తున్నారు ఫోను. సరే, ఇక రేపు అంటే 2 సార్లు చేశారు కాబట్టి అదే నెంబర్తో మన వాళ్ళు లిఫ్ట్ చేస్తారు, మాట్లాడతారు. మరి కొంతమంది ఈ phonecalls వచ్చినాక వాళ్ళు కొన్ని బటన్లు నొక్కమన్నారు. తిరిగి మన వాళ్ళు ఏదైనా బటన్ నొక్కితే వీళ్ళకి ఎక్కడ మన కూటమి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి, లేదు మనం ఈ బటన్ నొక్కడం వల్ల మనం ఏదైనా చిక్కుల్లో పడతామా అని చెప్పి చాలామంది డైనామిక్లో పడుతున్నారు. అసలు కొంతమంది ఫోన్ లిఫ్ట్ చేయడం, వాళ్ళ వాయిస్ వినగానే పెట్టేయడం. మరి కొంతమంది ఫోన్ ఎత్తి అంతన కొంతమంది బటన్లు ధైర్యంగా నొక్కుతున్నారు, ఇంకొంతమంది అయితే బటన్ నొక్కేదానికి తర్జన భర్జన పడుతున్నారు. సరే, అసలు ఈ phonecalls ఎవరు చేపిస్తున్నారు, ఈ phonecalls ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కానీ మనం చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైవేట్ సంస్థలు అయితే ఈ phonecalls చేయడానికి వాటికి ఇంట్రెస్ట్ లేదు. ప్రైవేట్ సంస్థలు ఎవరు కూడా ఇలాంటి phonecalls చేయడానికి ముందుకు రారు. ఓకే, మన రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమన్నా phonecalls చేపించి ఇలా మాట్లాడిస్తుందా, లేదా రాష్ట్రంలో ఇన్ని లక్షల మంది ఈ ఏడాదిలో మారిపోయారు, పరిపాలన నచ్చకపోతే మనకు అనుకూలంగా ఉన్న బటన్ నొక్కుతారు కదా, ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ నొక్కుతారు కదా అని చెప్పి ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ చేపిస్తుందా అనేది ఒక క్వశ్చన్ మార్క్. మరోది, ఇప్పుడు అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది కదా, కూటమి ప్రభుత్వం ఎందుకు చేపించకూడదు? కూటమి ప్రభుత్వం చేపించడం వల్ల కూటమి ప్రభుత్వానికి తెలుస్తుంది కదా ఏడాది పాలన ఎలా ఉంది, ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తున్నారు, ఏమన్నా వ్యతిరేకత మన మీద ఉన్నారా అనేది. కూటమి ప్రభుత్వానికి రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి వ్యతిరేకత, రెండు నచ్చితే స్వాగతిస్తారు. సరే, ముఖ్యంగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇలాంటి ఫోన్ కాల్ చేపించి దాన్ని ఒకటి ఆలోచిస్తే ఇప్పుడున్న పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇలాంటి ఫోన్ కాల్ చేపించాల్సినంత అవసరం ఆ పార్టీకి లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆల్రెడీ మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బాగా జేబులు ఖాళీ అయిపోవడం జరిగింది. ఇక సైడ్ జేబులు కానీ, పై జేబు కానీ, కింద జేబు కానీ, వెనక జేబు కానీ, ఏదన్నా కానీ వాళ్ళ చేతిలో ఒక రూపాయి లేకుండా పోయింది. ఇప్పుడు మేబీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఎంత ఖర్చు పెట్టారో అంత సంపాదించుకునే అవకాశం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళు పక్కన వాళ్ళ దగ్గర అప్పు తీసుకోవడం కానీ వాళ్ళ సొంత డబ్బులతో పెట్టి ఇట్లా ఫోన్ కాల్ చేయించేంత అవకాశం అయితే లేదు. ఇక చేస్తే ఎవరు చేయాలి? మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేపియాలి. ఒకవేళ కూటమి ప్రభుత్వం మేమే చేపిస్తున్నాం, ఎస్ ఇదిగో మా దగ్గర ప్రూఫ్ ఉంది, తప్పకుండా మేమే చేపించాం, దాంట్లో తప్పే ఉంది, ఎస్ మా ఏడాది పాలన ఎలా ఉందో మేము ప్రజలు తెలుసుకోవడానికి మేము కాల్ చేపించాం అని చెప్పి కూటమి ప్రభుత్వం ఏమన్నా ముందుకు వచ్చి చెప్పిద్దా? నాకు తెలిసి బహుశా చెప్పకపోవచ్చు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే 100% లీడ్లు ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ కూటమి ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వం చేపించినా కూడా తప్పు లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తెలియాల, ఇలాంటి ఫోన్ కాల్ చేయించినప్పుడు రాష్ట్రంలో మన ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేసి, ఫోన్ లిఫ్ట్ చేసి ఎంతమంది మనకు నెగిటివ్గా బటన్ నొక్కుతున్నారో అనేది కూటమి ప్రభుత్వానికి అర్థం అవ్వాలి. ఎక్కువ మంది నెగిటివ్గా నొక్కితే కూటమి ప్రభుత్వానికి బాగా అర్థమైపోద్ది, అరే 1 ఇయర్ పాలనలో మన మీద ప్రజలు చాలామంది విసుగు చెంది మన మీద బయటికి మనం వచ్చి వాళ్ళకి కనిపించి చేయెత్తి దండం పెట్టాలని కూడా అసహించుకునేటట్టున్నారని చెప్పి కూటమి ప్రభుత్వానికి అర్థమైపోద్ది. అందుకని చెప్పి కూటమి ప్రభుత్వం పక్కా ప్లాన్ తోటి ముందే ఇలా ఫోన్ కాల్స్ ద్వారా ప్రజల్లోకి రావాలనుకుంటుంది. ప్రజల్లోకి వచ్చి ఇలా ఫోన్ కాల్స్ చేపించడం వల్ల కూటమి ప్రభుత్వం అంటే దానికి పూర్తిగా అర్థమైపోతుందిలే. కూటమి ప్రభుత్వం ఆల్రెడీ 1 ఇయర్లో ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్క జిల్లాలో విపరీతంగా గాలి ఉంది. కానీ ఇప్పుడు మటుకి ఆ గాలి లేదు. నేను అది ఓపెన్గా చెప్పేస్తాను, మళ్ళీ ఎవరు ఏమనుకోవద్దు. ఒకవేళ కూటమి పార్టీకి చెందిన వ్యక్తులు మన వీడియో చూసినా ఉన్న వాస్తవాన్ని మీకు జెన్యూన్గా చెప్పుకుంటున్నా. ఎందుకంటే పరిస్థితులు ఈరోజు మన రాష్ట్రంలో ఆ విధంగా ఉన్నాయి కాబట్టి అప్పుడున్న గాలి అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో పడిపోయింది.
ఒకటి, మన వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఒక కామెంట్ చేయండి. మన రాష్ట్రంలో ఇదే అసెంబ్లీ ఎన్నికలు ఇప్పటికిప్పుడు పెడితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది ఒకసారి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు తెలుసు ఏ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీని మన రాష్ట్రంలో ప్రజలు గెలిపించుకుంటారు అనేది నాకు బాగా స్పష్టంగా తెలుసు. ఎందుకంటే మనం చూస్తున్నాం అప్పటికి ఇప్పటికి రేపటికి ఎంత తేడా ఎంత మార్పు అనేది మన కళ్ళ ముందు తెలిసిపోతుంది, కనిపిస్తుంది కూడా. బహుశా నాకు తెలిసి ఇప్పటికిప్పుడు ఆ అసెంబ్లీ ఎన్నికలు కానీ జరిగితే మళ్ళీ కూటమి ప్రభుత్వం స్వాగతిస్తారంటే వీళ్ళు స్వాగతిస్తారు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు గుడ్డి వాళ్ళు, పిచ్చి వాళ్ళు, అమాయకులు, తెలియక గుడ్డిగా మనం చెప్పి నమ్మి అక్కడికి రండి ఇక్కడికి రండి అంటే వెళ్ళిపోతారు పాపం. ఎందుకు వీళ్ళు ఇప్పుడు కానీ మళ్ళీ ఇప్పుడు ఒకవేళ ఈ ఎగ్జాంపుల్ ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే మళ్ళీ ఈ పార్టీకి కానీ ఓటు వేయకపోతే మన ఇంటికి సంక్షేమ పథకాలు రావు, మన ఇంట్లో ఏ ఒక్క పథకం కూడా మనకింటికి అందనివ్వరు అని చెప్పి భయపడతారు. ఇలాంటి వారికి ఈ భయం అనేది పోవాలంటే నిజంగా ప్రజలందరూ మేలుకోవాలి. మేలుకొని రాష్ట్రంలో ఏం జరుగుతున్నది ప్రతి ఒక్కరికి వివరించి చెప్పాలి. బహుశా మనం చెప్తాము, వాళ్ళు మన మాట నమ్ముతారు. మనం వెళ్ళిపోయినాక వాళ్ళు పోయి ఇంకోటి చెబుతారు. మనం పోయింది మర్చిపోయి వాళ్ళు చెప్పింది విని అదే గుడ్డిగా నమ్ముతారు. అక్కడే మన వాళ్ళు చాలా మోసపోతున్నారు. అదే చాలా బాధాకరంగా ఉంటుంది. మేబీ ఏదేమన్నా కానీ ఇలా ఫోన్ కాల్స్ కానీ వస్తే ప్రతి ఒక్కరు ఫోన్ లిఫ్ట్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేసి మీ మనసులో మాట మీరు ఏది చెప్పుకోవాలనిపిస్తే అది చెప్పేయండి, తప్పులేదు. మీరు ఒకవేళ మీకు నచ్చలేదు 3 నక్కమంటే 3 నక్కండి, 4 నక్కండి 4 నక్కండి, లేదు మీకు నచ్చితే 2 నక్కండి, ఇంకా బాగా నచ్చితే 1 నక్కండి, కూటమి ప్రభుత్వం స్వాగతిస్తున్నాం మాకు నచ్చిందని చెప్పి. లేదురా బాబు అసలు మాకు వద్దురా అనుకుంటే 4 నక్కండి, తప్పులేదు. అంతేగాని మీరు భయపడి ఆ పథకం రాదు ఈ పథకం రాదు, మేము ఫోన్ ఎత్తంగానే మా రికార్డ్ చేసి వాళ్ళకి పంపిస్తారు వీళ్ళకి పంపిస్తారు, మా ఊర్లో నాయకులు మమ్మల్ని కొడతారు తిడతారు అని చెప్పి మీరైతే భయపడద్దు. ఇలాంటి కొట్టేవాటికి తిట్టేవాటికి భయపడతా మన జీవితాంతం ఎలాగుంటే ఇక మన జీవితాలు ఎవరు మార్చరు, ఇక మన జీవితాలు బాగుపడవు. జీవితంలో మనం కూడా ఒక మెట్టు పైకి ఎక్కలేం, కొద్దిగా ముందుకు కూడా పోలేం. అలాంటి పరిస్థితులు జరుగుతాయి. అందుకనే వీళ్ళు ఎన్ని కాల్స్ అని చేయని, కొంతమంది తాడేపల్లి నుంచి వస్తుంది ఫోన్ కాల్స్ అంటాడు, మరి కొంతమంది మంగళగిరి నుంచి వస్తుంది అంటాడు, ఇంకోటి పిఠాపురం పార్టీ ఆఫీస్ నుంచి చేస్తున్నారు అంటాడు. సరే ఎక్కడి నుంచైనా ఫోన్ కాల్ చేయని, ఎవరన్నా చేయని, మీరు ధైర్యంగా ఫోన్ లిఫ్ట్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేసి మీ మనసులో మాట చెప్పేయండి.
తప్పులేదు. మీకు నచ్చిన బటన్ నక్కేయండి, వాళ్ళు ఏదన్నా చేసుకుని ఇంక తర్వాత. అంతేగాని మీరు భయపడి వెనక్కి వెళ్తే మటుకే వాళ్ళు ఈరోజు మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, రేపు చేస్తాడు. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేసి మీకు నచ్చిన బటన్ నక్కావు, భయపడేవో లేకపోతే ధైర్యంగానో ఎట్టన్నా కానీ మీకు నచ్చిన బటన్ నక్కావు, వాడు మళ్ళీ చేస్తాడు నీకు. ఎప్పుడు ఒక 1 వీక్ తర్వాత చేస్తాడు. 1 వీక్ తర్వాత మళ్ళీ నీలో ఏమన్నా మార్పు వచ్చిందా, పోనీ నువ్వేమన్నా నీ అంతా నువ్వు మారేవా, నిన్ను ఎవరన్నా మార్చారా అనేది నీ మనసులో మాట తెలుసుకోవడానికి కూడా మళ్ళీ నీకు కాల్ చేస్తాడు. అందుకనే ఫస్ట్ మీకు కాల్ వచ్చిన వెంటనే అది ఏ నెంబర్ అయినా కానీ ఫోన్ లిఫ్ట్ చేసేసి ఆ తర్వాత మీరు మీ మనసులో ఉన్న మాటని బయటికి కక్కేయండి. మీరు ఎక్కువ రోజులు దాన్ని దాచుకోవడం వల్ల చాలా బొక్కబడిద్ది, మనకి నష్టపోతాం కూడా. అందుకే అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఓపెన్గా మీరు ఫోన్ లిఫ్ట్ చేయండి, మీకు నచ్చిన బటన్ నక్కేయండి. మేబీ మీరు భయపడి ఆ బటన్ నక్కకుండా ఉండి ఒకవేళ బటన్ నక్కినాక మీకు ఏదైనా అన్యాయం జరిగితే 100% మేమందరం మీకు సపోర్ట్గా నిలబడి మేము మాట్లాడతాం. మీకు రావాల్సిన ఏదైనా ఉంటే ప్రభుత్వం తరఫున ఇప్పించేంత వరకు మేము నిద్రపోమని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరూ తెలియజేస్తాను. Thank you.